అధిక వర్షాలు, భారీ వర్షాలు కురిసి తాడేపల్లి మండలంలోని వడ్డేశ్వరం, కొలనకొండ, గుడిమెండ, కుంచనపల్లి గ్రామాల పరిధిలో ఉన్న రైతులు పంట పొలాలు నీట మునగకుండా శాశ్వత నివారణ చర్యలు చేపట్టాలని, మురుగు సమస్య పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ సిపిఎం రాష్ట్ర నాయకులు మధు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు బుధవారం తాడేపల్లి పరిధిలోని కొలనకొండ పరిధిలోని వడ్డేశ్వరం నుండి గుండిమెడ వైపు వెళ్లు కట్ట రోడ్డు వద్ద రైతులు మునిగిన పంట పొలాలను, రైతులు గండికొట్టిన ప్రాంతాన్ని సిపిఎం నాయకులు మధు నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ చిన్నపాటి వర్షం కురిసిన ప్రతిసారి తాడేపల్లి మండలంలో పంట పొలాలు నీట మునిగే పరిస్థితి దాపురించిందన్నారు. దాదాపుగా 6 గ్రామాలలో 600 ఎకరాల పైన వాణిజ్య పంట ఉంది. దీనిపై స్థానిక స్పందించి అధికారులను ఆదేశాలు జారీ చేయాలని, తద్వారా రైతులకు మేలు జరుగుతుందని అన్నారు.
దీన్ని చేద్దాం. ఓకే, నేను వెళ్ళిపోతున్నా.
ఈసారి పరిష్కారం అయిపోవాలి. ఎన్నిసార్లు పద్దాకలు పగలు కొట్టుకుంటా కూర్చుంటారు పాపం. ఒక సంవత్సరం అదే ప్రతి ఒక సంవత్సరం అంటే పంట నష్టపోతున్నాం, రెండో సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం నష్టపోతున్నారు కదా. శాశ్వత పరిష్కారం దొరకాలిగా. Madhu bye bye.
ఈ రోడ్డు పోసినప్పుడు ఇక్కడ కల్వర్ట్ కానీ తూములు కానీ వేయాలి. అపర్ణ దగ్గర నుంచి తాడేపల్లి, ప్రాతూరు, గుండిమేడ, కుంచనపల్లి ఈ నీళ్ళల్లా వచ్చేసి ఈ రోడ్డుకి అసలు ఇటు నుంచి వెళ్ళాలండి, ఈ కేలీలో నుంచి వెళ్ళాలి.
నేను రాత్రి భయపడ్డా, ఇనుప తీగేశారు, కరెంట్ ఇదేలు, వర్షం వచ్చిందంటే లేనిపోయిన
ఇక్కడేదో అటు లోపల కూడా మాయ కూడా.
అదే మొత్తం తీయమంటున్నానంటే ఈసారి అంటే
సరేనండి వెంకటేష్ గారు. సరే సరే ఉండండి అయితే.
అన్ని వడబడిపోయినాయి, తీయండి.
ఆయన తెలుసు ఎట్లాంటి సిచ్యువేషన్ జరిగిందని తెలిసి నేను ఆగానన్నా అన్నాడు. రైట్, నువ్వే మంచిదయ్యా అన్నా. వచ్చాడు మొన్న, ఇప్పుడు ఆగాను.
నా పేరు దొంతిరెడ్డి వెంకటరెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండలం బాధ్యులివి. ఇది కుంచెనపల్లి, పాతూరు, గుండెమెడ, మెల్లెంపూడి, వడ్డేశ్వరం, కొల్లకొండ సంబంధించి 6 గ్రామాలకు సంబంధించి 600 ఎకరాల పైనే ఈ ముంపు గురవుతుంది. ఈ 600 ఎకరాలు భూములు కూడా చాలా సారవంతమైన పంటలు, వాణిజ్య పంటలు పండుతాయి. ముఖ్యంగా కంద, పసుపు, శామ, అరటి, అట్లాగే ఆకుకూరలు వచ్చేసరికి పుదీనా, కొత్తిమీర, రకరకాల ఆకుకూరలు, సున్నితమైన ఆకుకూరలు పండిస్తారు. ఈ వర్షం వచ్చినప్పుడల్లా ఈ పంటలు నష్టపోతున్నాయి. నష్టపోవడానికి గల కారణాలు ఏంటంటే, ఈ డ్రైనేజీ కాలువ ఏదైతే ఉందో 1995లో నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్యేగా ఉండగా ఈ కాలువ మొత్తం బాగు చేసి తీయించారు. ఒక 10 సంవత్సరాల పాటు మురుగు సమస్య లేకుండా పోయింది.
తర్వాత డ్రైనేజీ బోర్డు వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు గత 2020 సంవత్సరంలో ఇంతకన్నా పెద్ద ఎత్తున వర్షాలు పడి
పేరు కొండా ఉషారాణి. గుండిమెడలో ఇక్కడ 2 ఎకరాల పొలము ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తుంటే ఇక్కడ 40 లింకుల కాలువ పైన అపర్ణ దగ్గర నుంచి మొత్తం మూసేశారు. రైతులు వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా లక్షల్లో నష్టపోతున్నారు. తీరా రైతులు సొంత డబ్బులు పెట్టుకొని ఇక్కడ కన్వర్ట్ కట్టించాలని చెప్పేసి అని రోడ్డు పగల కొట్టుకొని ప్రతి సంవత్సరం కూడా పూడికి తీద్దామని చెప్పేసి అని కాలువ తీయటం, ఎవరో ఒకరు వచ్చి రాజకీయ నాయకులు వస్తున్నారు, అందరూ వస్తున్నారు, చూసి వెళ్తున్నారు, కానీ దీనికి శాశ్వత పరిష్కారం అనేది ఎవరూ చేయట్లేదు. అలాగే కేఎల్ యూనివర్సిటీ వైపు ఉన్న కాలువ కూడా ప్రతి ఒక్కళ్ళు రైతేనండి. ఇక్కడ వందల మంది ఎకరాల రైతులు చేస్తున్నారు. ఎకరానికి వచ్చేసి లక్షల్లో నష్టపోతున్నారు. ఒక పంట అంటే నష్టపోతాం, 2 పంటలు ప్రతి సంవత్సరం నష్టపోతా ఉంటే రైతు కోలుకునేది ఎప్పుడు? దీనికి శాశ్వత పరిష్కారం అని ఈ రోడ్డు వేసినప్పుడే ఫస్ట్ ఎక్కడైతే కన్వర్ట్ ఉందో, ఎన్ని లింకుల రోడ్డు ఉందో, ఎన్ని లింకుల కాలువ ఉందో చూసుకొని ఈ రోడ్డు వేసేటప్పుడే గత ప్రభుత్వం.